Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులు నమస్కారం. సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి గోచార గ్రహస్థితి గమనించినప్పుడు ఈ మాసంలో వీరికి శని భగవానుడు ఒకడే అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు. బుధుడు అర్ధశుభుడుగా ఉన్నాడు. ఈ మాసంలో వీరికి రావాల్సిన బాకీలు ఏమన్నా ఉంటే అనుకోని విధంగా చేతికి అందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒక్కోసారి ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి పెండింగ్లో ఏమైనా బకాయిలు లాంటివి, ఏరియాస్ లాంటివి ఉంటే ఈ మాసంలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంగారు వ్యాపారస్తులకి చాలా మటుకు అనుకూలంగా ఉంది. ముఖ్యంగా కోర్టు సంబంధమైన వ్యవహారాలు మటుకు వాయిదా కోరుకోవడం మంచిదని అనిపిస్తుంది. భాగస్వాములతో కానీ భార్యతో కానీ చిన్నపాటి మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు 18, 19, 24, 25, 26, 27 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. లక్ష్మీదేవి ఆరాధన చేయడం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆలయం దర్శించడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది.